TDP nomination ప్రక్రియలను నిర్వీర్యం చేయాలని వైసీపీ చేసిన ప్రయత్నం విఫలమైందని చిత్తూరు లోక్సభ కూటమి అభ్యర్థి Daggumalla Prasada Rao అన్నారు. TDP గెలుపు ఖాయమైపోయిందన్నారు. చిత్తూరు జిల్లా TDP ఎమ్మెల్యే అభ్యర్థుల నామినేషన్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. నామినేషన్ సందర్భంగా ప్రజల నుంచి వస్తున్న రియాక్షన్ చూస్తుంటే చంద్రబాబు కచ్చితంగా సీఎం అవుతారని అంటున్న ప్రసాదరావుతో మా ప్రతినిధి Manohar Reddy face to face.
Chittoor parliament నియోజకవర్గం నుంచి ఉమ్మడి అభ్యర్థిగా TDP నుంచి పోటీ చేస్తున్నటువంటి Daggumalla Prasada Rao గారు ప్రతి నియోజకవర్గంలో కూడా నామినేషన్ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి పరిస్థితి. మరి నామినేషన్ కార్యక్రమాలు అనేది పూర్తయింది. మరి ప్రచారాన్ని మరింత కూడా ముమ్మరం చేసేటువంటి ప్రయత్నం అయితే ఆయన కొనసాగించబోతున్నారు. ప్రస్తుతానికి మనతో Daggumalla Prasada Rao గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు నామినేషన్ కార్యక్రమం అంతా కూడా పూర్తి అయిపోయింది. ప్రతి ఈ మీ సెగ్మెంట్లో ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలో కూడా మీరు క్యాండిడేట్తో కలిసి నామినేషన్ కార్యక్రమాలు పాల్గొన్నారు. ఎట్లుంది రెస్పాండ్?
అన్నీ బాగా రెస్పాన్స్ ఉంది. నేను అన్నింటిలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. వచ్చిన ప్రజలను చూస్తుంటే అందరూ 40,000 నుంచి 50,000 దాకా ప్రజలు వస్తున్నారు. ఓన్లీ నామినేషన్కి ఎంత వస్తున్నారంటే ఇప్పుడు ఎలక్షన్ అప్పుడు టర్న్అవుట్ ఎంత ఉంటుంది అనేది మనం ఊహించుకోవచ్చు. సో ఈ మేము గమనిస్తుంది ఏంటంటే ప్రజల్లో చాలా విప్లవాత్మకమైన మార్పు కనపడుతుంది. ఈ ఉన్న ప్రభుత్వాన్ని వద్దు, చంద్రబాబు నాయుడు గారి సమర్థవంతమైన నాయకుడు కావాలని ఒక రకమైన భావం కనపడుతుంది. ఆ భావం వలన స్వచ్ఛందంగా వస్తున్నారు. వాళ్ళు ఇస్తున్న రెస్పాన్స్ చూస్తుంటే ఇది ఏదో ఊరికే వచ్చిన ప్రజలు కాదు, ఇది ఏదో మార్పు తీసుకురావడానికి వచ్చిన ప్రజలని అనిపిస్తుంది. అంటే వన్ సైడ్ అయిపోతుందండి, one side election. And Chandrababu Naidu Telugu Desam party almost one side election. వాళ్ళు భయంతో చేస్తున్న పని అది. ఇది అడ్డం పెట్టినంత మాత్రాన సూర్యుడి కరిచే అడ్డం పెట్టి ఆపుతారండి, అవదు. అలాగే రేపు పోలింగ్ రోజు కూడా వీళ్ళు ఏం చేయలేరు. ఇప్పుడు అడ్డం పెడితే మరి 50,000 మంది ఎట్లా వచ్చారండి? తొక్కుకుంటూ వచ్చారు. అదే జరుగుతుంది రేపు కూడా. పోలింగ్ రోజు ఏమైనా సరే అధికారులు కానీ, లేకపోతే పోలింగ్ స్టాఫ్ కానీ, లేకపోతే ఇంకెవరన్నా వచ్చి అడ్డం పెడితే తొక్కుకుంటా వెళ్ళి ఓట్లేస్తారు.
అదేవిధంగా ఇక్కడ TDP సీనియర్ నాయకులు చంద్రప్రకాష్ గారు ఉన్నారు. చెప్పండి, ఎట్లా మీరు ఈ నామినేషన్ కార్యక్రమంలోని ఇంత రెస్పాండ్ ఉంటే మరి పోన్ పోన్ ఇంకా ఏంటి పరిస్థితి?
ఈరోజు మాకు ఎన్టీ రామారావు కనిపించాడండి. 1983లో పిల్ల జల్ల వాగు వరద అంటారే, ఆ విధంగా వరదల రూపంలో వచ్చినారు ప్రజలందరూ కూడా. వయసైన వాళ్ళు కావచ్చు, పిల్లలు కావచ్చు, యుక్త వయసులు కావచ్చు, అందరూ కూడా మూకుమ్మడిగా వచ్చి ఈరోజు 40,000 నుంచి 50,000 చిత్తూరు నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్నారంటే మేమంతా పునీతం అయిపోయినామండి. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలంతా ప్రజా అభిమానం చూసి ప్రజా ఎలువలో కొట్టుకొని పోతారంటే ఆ మరి ప్రజా ఎలువ చూసినాం ఈరోజు. ఎందుకంటే ఆ రోజు అంత, ఈరోజు అంత ఉద్రేకంగా కూడా కార్యకర్తలు నవ్వుముఖాలు వేసుకొని వాలంటరీగా చాలా సంతోషం. ఇదే నాంది. తెలుగుదేశం పార్టీ ఎంపీ గారు లక్షల మెజార్టీతో గెలుస్తున్నారు, లక్షలు 3 లక్షలు కావచ్చు, 4 లక్షల మెజార్టీతో గెలుస్తున్నారు. అదేవిధంగా గురజాల కూడా 30-40 వేల మెజార్టీతో గెలుస్తున్నాడు. జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో తప్పనిసరిగా గెలుస్తుంది. కానీ గెలుస్తుందని మేము నిద్రపోం, ఇంకా ఎక్కువ మెజార్టీ సాధించాలని ప్రతి ఇంటికి ప్రతి మేమే ఎలక్షన్లో నిలిచినట్టుగా చేసి తెలుగుదేశం పార్టీ అఖండ విజయానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
రామారావు పీరియడ్ కనిపిస్తూ ఉంది. ఈ జనాల్లో ఉత్సాహము, ఈ కష్టము, ఈ వేడిని, ఎండని ఏది లెక్క చేయకుండా, మేము చేసిన సౌకర్యాలు కూడా లెక్క చేయక వాళ్ళు ప్రజా ఉత్సాహంలో వచ్చి ఇక్కడ వచ్చి పార్టిసిపేట్ అయ్యి దిగ్విజయంగా చేస్తూ ఉన్నారు. ఈ ఉత్సాహం రేపు చంద్రబాబు నాయుడిని సీఎం చేసినంత వరకు ముందుకు పోతుందనేసి మేము ఆశిస్తాం.
TDP కి సంబంధించినటువంటి ఎవరైతే చిత్తూరు పార్లమెంటు నుంచి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి Daggumalla Prasada Rao కావచ్చు, అదేవిధంగా TDP నాయకులు కూడా స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి.